seabuckthorn juice ఎంతమందికి తెలుసండి? Omega three, omega six, omega nine, omega seven. ఇంత మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ జ్యూస్ని ఈరోజు మీరు తప్పక తెలుసుకోండి. వీటిని సీ బక్తాన్ ఫ్రూట్ అంటారు. లడాక్ హిమాలయాస్లో ఇది పెరుగుతుందనమాట. దీంట్లో మనకి అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. డైజెషన్ సిస్టానికి ఇది హెయిర్కి మంచిది, ఇమ్యూనిటీకి మంచిది, స్కిన్కి మంచిది, హార్ట్ హెల్త్కి మంచిది. ఇది చాలా ఎక్స్పెన్సివ్ అని కూడా అనుకోవచ్చు అనమాట మనము, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. అయితే మనకి ఇది ఫ్రూట్ దొరకదు, డ్రై డ్రై చేసి అమ్ముతారు, లేదంటే జ్యూస్ రూపంలో అమ్ముతారనమాట. నేనైతే ఆన్లైన్లో తీసుకొని దీన్ని నేను ప్రతిరోజు తాగుతున్నానండి. చాలా మంచిగా అనిపిస్తుంది నా హెల్త్ అయితే. మీకు ఎవరికైనా సరే ఇది కావాలి అనుకుంటే లింక్ అని టైప్ చేయండి. ఈ ప్రోడక్ట్ నేను తీసుకునే ఈ జ్యూస్ లింక్స్ అయితే పంపిస్తాను. జస్ట్ ఇక్కడ నేను చూపించిన వాటర్లో జస్ట్ ఒక three or four table spoon వేసుకొని ప్రతిరోజు తీసుకోండి. చాలా మంచిదండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ రోజుల్లో మనం తినే ఆహారంకి తోడుగా ఇలాంటి మంచి మంచి అలవాట్లు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఆహారంలో అన్ని పోషక విలువలు దొరకట్లేదు కాబట్టి. ఖచ్చితంగా ట్రై చేయండి. లింక్స్ అని టైప్ చేయండి, లింక్స్ ఇస్తా.